ముదోల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని వార్డులను పరిశీలించి ఆసుపత్రికి వస్తున్న ప్రజలను మెరుగైన వైద్యం అందించాలని స్థానిక వైద్యులకు సూచించారు. అలాగే వైద్యులతో ఆసుపత్రిలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, ప్రముఖ నాయకులు పాల్గొన్నారు.
మీరు చూడండి, దానికి ఎట్లా చేస్తారంటే మొత్తం ఇది కొడతారు. ఆ మీద ఉన్న ఫ్లోరింగ్ సిమెంట్.
మనకు అప్పుడు అంటే అప్పుడు డ్రైనేజ్ గిట్ట మంచిగా ఉండే అన్ని. అయితే అక్కడ ఏమైంది? కానీ ఎక్కడ బిల్డింగ్ కూడా దొరకలేదు. అప్పటి నుంచి
ఏమైంది బిల్డింగ్? ఏమైంది?
ఆపరేషన్స్
ఒకటి 1 కిలో బాకీ.
అట్లా కాదు పోతన్నా, ఇప్పుడు దానికంటే గవర్నమెంట్ ఇయ్యదే అంటారు, దీనికంటే ఏం గవర్నమెంట్ లేదా ఇయ్యదా, ఇట్లా అంటే ఒక మైండ్ సెట్.
ముదోల్ హెడ్ క్వార్టర్లో ఏరియా హాస్పిటల్కు రావడం జరిగింది. ఈ సమావేశంలో ముదోల్ జ్యేష్ఠ నాయకులు, పెద్దలు, అదేవిధంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్ డాక్టర్ అనిల్ గారు మొత్తం హాస్పిటల్ పరిశీలన చేసిన తర్వాత స్లాబ్ కురుస్తుంది, బెడ్స్ లేవు, షెల్టర్ బాగలేదు, అదేవిధంగా లేబర్ రూమ్ లేదు, పేషెంట్కు చాలా ఇబ్బంది అవుతుంది. 17 బెడ్లే ఉన్నాయి. వాస్తవంగా ఇక్కడ 30 బెడ్ల హాస్పిటల్, 30 బెడ్ల ఉంటే కూడా బాగుంటుందని ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ స్టాఫ్ నర్సెస్ కానీ చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకున్నా దాతల దగ్గరికి వెళ్ళి నిరాళ స్వీకరించి ఊరు పెద్దలు, వీడీసీ వాళ్ళు, మాజీ సర్పంచులు అందరు రావడం జరిగింది. వాళ్ళు కూడా మన ఊరు మన హాస్పిటల్ బాగా చేయాలి, బడుగు బలహీన వర్గాలకు మందులు అందించాలని ఒక మంచి హృదయతోని వాళ్ళు కూడా ఇక్కడ ఏమన్నా రిపేరింగ్స్ ఉంటే చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ దగ్గర నేను కూడా సిఫారసు చేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఏమైనా ఫండ్స్ ఉంటే అది కూడా యూజ్ చేస్తాము. అన్ని విధాలుగా చేసుకొని భైంసా ఏరియా హాస్పిటల్ ఎలాగా ఉంది ఆ లాగానే కూడా ముదోల్ ఏరియా హాస్పిటల్ కావాలని నాకు కోరిక ఉంది. ఆ కోరిక నేను ఖచ్చితంగా తీర్చిదిద్దుతానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను గెలిచిన తర్వాత నా నినాదం ఒకటే ఉండే, వైద్య విద్య ఇరిగేషన్. వైద్యం గురించి ప్రతి బీదవాడికి గవర్నమెంట్ నుంచి వచ్చిన మందులు అందాలి, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేయాలి. విద్య గురించి ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేసి మా ముదోల్లో ఇలా ఇంటిగ్రేటెడ్ స్కూల్, కేంద్రీయ విద్యాలయ, అదేవిధంగా ఛాయాశక్తితోని అగ్రికల్చర్ కాలేజ్ కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. విద్య కోసం కూడా నేను పాట పాడి 5 సంవత్సరంలో మా నియోజకవర్గంలో వైద్య విద్య ఇరిగేషన్ గురించి కష్టపడి పనిచేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.